నమస్తే అమ్మ.
నమస్తే.
కోల్కతాలో ఒక డాక్టర్ పైన జరిగిన అమానవీయ ఘటన, దారుణమైన ఘటన, దుర్భరమైన ఘటన. ఇలాంటి ఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా, అంటే మనం చూసుకుంటే ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఒంట్లో బాగాలేకపోయినా కూడా, లేకపోతే యాక్సిడెంట్ అయినాను, ఏం జరిగినా కూడా మొదటగా మనం వెళ్ళేది ఒక హాస్పిటల్. గుడి తర్వాత గుడి లాంటిది హాస్పిటల్. ఒక దేవుడి తర్వాత దేవుడి లాంటి వాడు డాక్టర్
వైద్యో నారాయణ హరి అంటారు.
అంటారు. అలాంటి డాక్టర్ కి ఈరోజు ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా రేప్ చేయడం, మానభంగం చేయడం జరిగింది. ఇలాంటి చర్యలు జరగకుండా మనం ఫ్యూచర్ లో ప్రభుత్వం కానీ, మనం కానీ, సమాజం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా మంచి ప్రశ్న అడిగారు. ఇది ఇలాంటివి మాట్లాడుకోవాలి. ప్రతి హాస్పిటల్లో, not only government hospital, in every hospital బేసిక్గా ప్రభుత్వం వారు ఒక పోలీస్ జీప్ విత్ పోలీస్ అక్కడ ఉంచాలి కంపల్సరీగా. 24 అవర్స్ ఒక పోలీస్ వ్యాన్ ప్రతి హాస్పిటల్ దగ్గర అవైలబుల్గా ఉండాలి. నెంబర్ 1. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. ఎటువంటి ప్రలోభాలకి లొంగేటువంటి మనుషులై ఉండకూడదు. పాయింట్ నెంబర్ 1. తర్వాత నెంబర్ 2, ప్రతి హాస్పిటల్లో డాక్టర్స్కి, సిస్టర్స్కి, అందులో పనిచేసేటువంటి, ఆ హాస్పిటల్లో పనిచేసేటువంటి మహిళా వైద్యులకు, వైద్యురాళ్ళకి, మహిళా సిస్టర్స్కి, ఫిమేల్ సిస్టర్స్కి వాళ్ళకి టాయిలెట్స్, వాష్రూమ్స్, అలాగే రెస్ట్ రూమ్స్ కంపల్సరిగా ఏర్పాటు చేయాలి. ఆ వాష్రూమ్స్కి, ఆ రెస్ట్ రూమ్స్కి కార్డు సిస్టమ్, ఐడి కార్డు వాళ్ళకి ఏర్పాటు చేయాలి. ఆ ఐడి కార్డు పెడితేనే ఆ డోర్లు తెరుచుకుంటాయి, వాళ్ళు లోపలికి వెళ్తారు. వేరే వాళ్ళు లోపలికి నో ఎంట్రీ. అంత పకడ్బందీగా ఏర్పాటు చేయాల్సిందే కంపల్సరీగా. ఆ ఏర్పాటు ఒకటి చేసి తీరాలి. తర్వాత ప్రతి హాస్పిటల్లో పేషెంట్లతో పాటు ఉండేటువంటి మహిళా అటెండర్స్కి వాళ్ళకు కూడా భద్రత కల్పించాలి. వాళ్ళకు కూడా సపరేట్గా టాయిలెట్స్, అలాగే సపరేట్గా వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ప్లేసు ఏర్పాటు చేయాలి. వాళ్ళకు కూడా ఇలాగా ఐడి సిస్టము ఏర్పాటు చేయాలి. అందులోకి ఎవరు పడితే వాళ్ళు దూరడానికి అవకాశం ఉండకూడదు.
ఇంకా మూడో విషయం ఏంటంటే అతి ముఖ్యమైన విషయము, ప్రతి హాస్పిటల్లో తప్పనిసరిగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో టెస్టులు చేస్తున్నారు కదా, అటువంటి టెస్ట్ ప్రతి హాస్పిటల్లో ఎంట్రన్స్లోనే పెట్టాలి. లోపలికి వచ్చే ప్రతి వాళ్ళు, అంటే పేషెంట్లు కాకుండా పేషెంట్ కూడా వచ్చేవాళ్ళు అటెండర్సు, అలాగే ఆ హాస్పిటల్లో పనిచేయడానికి వచ్చే స్టాఫు, డాక్టర్లైనా సిస్టర్లైనా మేల్ కాంపౌండర్స్ అయినా టెక్నీషియన్స్ అయినా ఎవరైనా సరే హాస్పిటల్లో ఎంటర్ అయ్యే ప్రతి వ్యక్తికి ఈ టెస్ట్ చేసి లోపలికి వదలాలి. ఏమండి, అదొకటి తప్పనిసరిగా ప్రతి హాస్పిటల్లో ఏర్పాటు చేయాలి. తర్వాత నాలుగో పాయింట్ ఏంటంటే, ప్రతి హాస్పిటల్లో ఒక పేషెంట్ తోటి అటెండర్ వస్తారు కదా, ఇద్దరికంటే ఎక్కువ అటెండర్లని అలౌ చేయకూడదు. ఆ ఇద్దరికి కూడా ఫోటోతో ఉన్న ఐడి ప్రూఫ్ని ఇవ్వాలి. వాళ్ళకి ఫోటోతో ఉన్న పాస్ ఏర్పాటు చేసి ఇవ్వాలి. వాళ్ళ ఎవరైతే అటెండర్స్ ఇద్దరిని అలౌ చేస్తారో వాళ్ళ ఫోటో ఉండాలి, వాళ్ళకి పాస్ ఉండాలి. ఒక పాస్ని నువ్వు వెళ్ళిపోయి నువ్వు వెళ్ళరా అని ఇంకోటికి ఇచ్చి, అమ్మాయి నువ్వు వెళ్ళి చూసిరే అని ఇంకోటికి ఇచ్చి, ఈ వ్యవహారాలు ఇంకా ఆపేయాలి, అలౌ చేయకూడదు. ఎవరి ఫోటోతో సహా ఉన్న పాసు ఉంటుందో వాళ్ళు మాత్రమే అలౌడ్. విజిటింగ్ అవర్స్ అని ఉంటాయి కదా, ఆ విజిటింగ్ అవర్స్లో గెస్ట్లు కావాలంటే వెళ్ళి చూడొచ్చు. కానీ అప్పుడు కూడా వాళ్ళకి నేను చెప్పిన ఈ టెస్టులన్నీ, ఏది మత్తు టెస్టు గేటు దగ్గర చెయ్యాలి, వాళ్ళని చెక్ చేసి లోపలికి పంపాలి. వాళ్ళ దగ్గర ఏమన్నా వెపన్స్ ఉన్నాయా, వాళ్ళు ఏమన్నా డ్రగ్స్ కానీ తాగుడు కానీ తాగి ఉన్నారా, ఇవి టెస్ట్ చేసి పంపాలి. ఇంకా అతి ముఖ్యమైనది ఐదో పాయింట్ ఏంటంటే, during the time of working hours, అక్కడ పని వేళల్లో మొబైల్ ఈ ఎవరైతే ఆ హాస్పిటల్ ప్రెమిసెస్లోకి ఎంటర్ అయ్యి బయటకు వెళ్తారో ప్రతి ఒక్కరి మొబైల్స్ కూడా హాస్పిటల్లో ఒక చోట అక్కడ ఇచ్చేయాలి. మొబైల్ని not allowed inside, అక్కడ ఇచ్చేయాలి. లోపలికి వెళ్ళి పేషెంట్ని చూసుకోవాలి, బయటికి రావాలి.
మొబైల్ తీసుకొని పో, విత్ మొబైల్ లోపలికి not allowed. ఇంకా డాక్టర్లకి మొబైల్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు కూడా అక్కడ ఇచ్చేయాలి. వాళ్ళకి ఇంటర్నల్గా ఫోన్ ఫెసిలిటీ ఉంటుంది మాట్లాడుకోవడానికి. దాన్ని ఆ ఫోన్ కాల్స్ని అన్నిటినీ కూడా అక్కడ రికార్డ్ చేయాలండి. ఎవరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారు కంపల్సరీగా రికార్డింగ్ అరేంజ్మెంట్ ఉండాలి. మన లావణ్య గారు ఉన్న ఒక ఆవిడ గురించి మాట్లాడుతున్నాగా, అలాంటి ఎక్స్పర్ట్లను అయితే రికార్డింగ్లు బాగా చెప్తారు. జస్ట్ ఫర్ ఫన్ అన్నాను, ఏమో అన్యత భావించొద్దు. అంటే అలా రికార్డింగ్ అనేది అట్లాంటి చోట అవసరము, ఎక్కడ పడితే అక్కడ కాదు. జీవితాలు నాశనం చేయడానికి కాదు, జీవితాల్ని కాపాడడానికి రికార్డింగ్ చేయడం తప్పనిసరి. అలాగే ప్రతి హాస్పిటల్లో సీసీ కెమెరాలు కంపల్సరిగా పనిచేస్తున్నాయా లేదా ఎప్పటికప్పుడు చెక్ చేయాలండి. చెక్ చేసి ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ మొత్తము ఎవ్రీడే పోలీస్ వాళ్ళు చెక్ చేయాలి ఒకసారి. అక్కడ పోలీస్ వాళ్ళు ఉంటారని చెప్పాను కదా, ఉండాలి అని వాళ్ళు చెక్ చేసి తీరాలి. ప్రతిరోజు 24 గంటలు వాళ్ళు ఆ సీసీటీవీ ఫుటేజ్ని వాళ్ళు చూస్తూ ఉండాలి, అబ్జర్వ్ చేయాలి. అందుకోసము సంబంధించి ఒక ఇద్దరినో నలుగురినో అపాయింట్ చెయ్యాలి అంతే. ఎందుకంటే ప్రాణరక్షణ కోసము మానరక్షణ కోసము మనము తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఇవి ఇంపార్టెంట్వి, ఇవి చేసి తీరాల్సిందే. ఒక హాస్పిటల్లో కాదు, ప్రభుత్వ హాస్పిటల్లో మాత్రమే కాదు, ప్రతి ఆసుపత్రిలో, ప్రతి every hospital, in every hospital, every hospital యాజమాన్యము ఈ విషయంలో శ్రద్ధ వహించాలి. అలాగే ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అనేది ప్రభుత్వం కూడా చెక్ చేయాలి. అలా లేని హాస్పిటల్స్కి అనుమతిని క్యాన్సిల్ చేసేయండి. ప్రాణాలు పోతున్నాయండి. ప్రాణం అంటే అంత తేలిక మీకు? మాన ప్రాణాలని తీసేసేటువంటి వాళ్ళు ఎవరో తెలీదు, ఏ రాక్షసుడో తెలీదు, ఏ రాక్షసో తెలీదు, ఏ దయ్యమో తెలీదు, ఏ జంతువో తెలీదు, ఏ ప్రయోగమో తెలీదు, ఎవరి కుట్రో తెలీదు, ఎవరి పైశాచిక ఆలోచనో తెలీదు.